హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Trendy Saree Collection. ఈరోజు వీడియోలో మీకు బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అండి. సో అన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ అనమాట. సో అవైలబుల్ ఉన్న శారీస్ అన్నీ కూడా డిస్కౌంట్లో ఇస్తున్నాను చాలా రీజనబుల్ ప్రైజెస్కి. అలాగే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఉంటుందండి. అలాగే ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్న శారీస్ అండి. సో లైవ్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవుతారేమో చూద్దాము. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. సో వీడియోలో ప్రతి శారీ కూడా మనకి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే ఏంటంటే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. సో ఫస్ట్ అయితే మనము టిష్యూ శారీస్ చూద్దామండి. సో ప్రజెంట్ అయితే టిష్యూ శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే సో ఈ శారీస్ అన్నీ కూడాను మనకి లేసెస్ వేసుకొని చాలా హైలైట్ చేస్తున్నారండి. ఈ శారీస్ అన్నీ చాలా బాగుంటున్నాయి. ఇవైతే మనకి క్వాలిటీ వైజ్గా చూసుకుంటే టిష్యూలో చాలా క్వాలిటీస్ వచ్చాయండి. సో ఇవైతే మనకి బెనారస్ టిష్యూ శారీస్ అండి. వాషబుల్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో వీడియోలో మనం ఫస్ట్ అయితే టిష్యూ శారీస్ చూద్దాము. మళ్ళీ అందులో అన్ని శారీస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. సో ఫస్ట్ శారీ అయితే టిష్యూలో ఇది మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. దీనికి మనకు లేసెస్ వేసుకొని హైలైట్ చేస్తున్నారనమాట. సో ఫస్ట్ శారీ అయితే మనకు ఆరెంజ్ కలర్, ఆరెంజ్ మిక్సింగ్లో ఉంటుందండి శారీ. ఆరెంజ్ అండ్ రెడ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట శారీ. సో మీరు ఇలాంటి శారీస్కి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అంటే ఇంకా డిఫరెంట్గా వేసుకోవాలనుకున్న వాళ్ళకి డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. అలాగే శారీలో బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ శారీస్కి అన్నిటికి కూడా ఇలా మనకి ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చాడండి. సో మీరు ఈ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకోవచ్చు, లేకపోతే డిఫరెంట్గా వేరే బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. హలో అండి క్రాంతి కుమార్ గారు, హాయ్ మ్యామ్. హాయ్ అండి శ్రీదేవి గారు. చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి.
సో దీనికైతే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడనమాట. సో మీరు దీన్ని వేరే కలర్ బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో దీనికి ప్రైస్ వచ్చేసి మనకు 1499 అండి, ఓన్లీ 1499 అనమాట. సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా ట్రెండింగ్ కలర్సే అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. సో ఈ పిస్తా గ్రీన్ కూడా చాలా బాగుంది, అంటే బ్లూ షేడ్లో ఉంటుంది అనమాట. సో మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ అదే కలర్ ఉంటుందండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్. అలాగే మనకి వీటికి లేస్లు అటాచ్ చేస్తే చాలా మంచి లుక్ కనిపిస్తుంది అనమాట. సో వీటికి మన క్రాప్ టాప్స్ లెహెంగాస్కి కూడా అలాగే లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటాయి. అలా కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చాడనమాట. సో మీకు ఈ బ్లౌజ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు నార్మల్గా వేరే బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది, అంటే డిఫరెంట్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. దీంతో మనం బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా మనకి పెద్దగా అంటే అందరికీ సరిపోయే అంత ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడాను. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చాడనమాట. సో మీరు ఈ బ్లౌజెస్ తోటి పేరప్ చేయడం ఇష్టం లేని వాళ్ళు వేరే బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో దీంట్లో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూసేద్దాం. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి మనకి ఈ బ్లౌజ్ ఇచ్చాడనమాట. సో టైజిల్స్ కూడా మనకి కాఫీ కలర్తో ఇచ్చాడండి. బ్లౌజ్ మీరు ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు, డిఫరెంట్గా వేరే బ్లౌజ్ తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు. దీనికి బార్డర్ వచ్చేసి మీడియం బార్డర్ ఉంటుంది అనమాట. టిష్యూలో చాలా టైప్స్ ఉన్నాయండి, క్వాలిటీస్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. మనకి ఇదైతే బనారస్ టిష్యూ శారీ అండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మనకి నైట్ టైం ఫంక్షన్స్కి అయితే షైనీ షైనీగా ఉంటుంది అనమాట. మెటీరియల్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా మనకి జస్ట్ 1499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, చాలా బాగుంది. సో టిష్యూలోనే మనకి ఇంకొక మోడల్ ఉంది, సో ఆ మోడల్ కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా టిష్యూనే. మనకి ఆ టిష్యూకి ఈ టిష్యూకి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు వీడియోలో కలర్ కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే డార్క్ కలర్ అంటే ఉంటుందన్నమాట. ఆరెంజ్ కలర్ అండి. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేసి మనకి సేమ్ ఇచ్చాడనమాట. సో దీనికి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చాడండి. పళ్ళు ఇట్లా ఇచ్చాడనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో కట్టుకుంటే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుంది. టిష్యూ అనగానే కొంచెం మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది అనుకుంటారేమో కానీ లేదండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకి ఇలా టైజిల్స్ కూడా ఇచ్చాడనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అండి, కంప్లీట్గా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడనమాట. వైలెట్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో ఇది వచ్చేసి టిష్యూలో ఈ మోడల్ అండి. ఇది ఒకటి డిఫరెంట్, ప్రీవియస్ చూపించిన మోడల్స్ అన్నీ కూడా సేమ్ అన్నమాట. సో ఇంకా మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి పటోలా డిజైన్ అండి. సో పటోలా శారీ ఇదైతే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పటోలా డిజైన్ అనమాట. సో దీంట్లో అయితే ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. మెటీరియల్ అయితే మనకి సిల్క్ మెటీరియల్ వస్తుందండి. సో ఇది వచ్చేసి సిల్క్ మెటీరియల్లో ఉంటుంది. Light parrot green colour combination అండి. వీడియోలో మీకు కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. సో దీనికి పెద్ద బార్డర్ ఇచ్చాడు అనమాట. కింది వైపు వచ్చేసి మనకి కంచి బార్డర్ ఇచ్చాడు. సో శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి ఇలా పటోలా డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి మనకి పైన వైపు బార్డర్ ఇలా ఉంటుందన్నమాట. సో ఈ శారీస్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి, పటోలా డిజైన్ శారీస్. సో దీనికి మనకి పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఇచ్చాడనమాట. సో బ్లౌజ్ కూడా మీకు టిష్యూ పైన మనకి గ్రీన్ కలర్ షేడ్తో ఉంటుందండి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్, మీకు వీడియోలో యాష్ కలర్ అంటే యాష్ అండ్ గ్రీన్ కలర్ మిక్సింగ్లో ఉందన్నమాట. సో శారీ అయితే ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి పటోలా డిజైన్ ఉంటుంది. సో ఈ శారీస్ని కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్కి కానీ లెహెంగాస్కి కానీ చాలా బాగుంటుంది. ఇలాంటివి కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. అంటే తక్కువ బడ్జెట్లో మనకి లాంగ్ ఫ్రాక్స్ అయిపోతాయి అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 999 అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. సో ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూసేద్దాం. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది అయితే లాంగ్ ఫ్రాక్స్కైనా లేకపోతే రెగ్యులర్గా మనం కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. మధ్యలో ప్రింట్ కూడా మనకి చాలా నీట్గా ఇచ్చాడనమాట. ఫినిషింగ్ కూడా మీకు నీట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూద్దాము. బ్లౌజ్ కూడా పింక్ కలర్లో, అంటే బార్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్ తోటి మనకి బ్లౌజ్ అనేది ఇచ్చాడనమాట. సో దీనికి పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. So pink colour contrast blouse అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్లో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్రింట్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో ఇదైతే చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చి ఇది వచ్చేసి డోలా సిల్క్ కాదండి, మంగళగిరి చెక్స్లో జార్జెట్ మెటీరియల్ వస్తుంది అనమాట ఇది. సో ఇదైతే చాలా బాగుంది, జార్జెట్ మెటీరియల్లో ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ చెక్స్ ఉంటుంది. అలాగే పైన ప్రింట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సో దీనికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది డోలా సిల్క్లో కూడా మనకి ఇలాంటి డిజైన్స్ వచ్చాయి, కానీ ఇది డోలా సిల్క్ కాదండి, మంగళగిరి చెక్స్ టైప్ ఉంటుంది. అలాగే జార్జెట్ మెటీరియల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, అంటే రన్నింగ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే ఉంటుంది. అలాగే బార్డర్స్ ఇలా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చిన్న ప్రింట్ తోటి బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. మనకి బార్డర్స్ అనేవి స్లీవ్స్కి ఇస్తాడనమాట. సో మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఆల్రెడీ ఆఫ్లైన్లో తీసుకున్న వాళ్ళ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి ఈ శారీస్కి. సో సింగిల్ శారీ ఉంది కాబట్టి చాలా ఆఫర్ ప్రైస్, అంటే ఆఫర్ ప్రైస్లో ఉందన్నమాట ఈ శారీ. ఇది ఒక కలరే అవైలబుల్ ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ కాదండి. ప్యాటర్న్ చూసి మీరు డోలా సిల్క్ అనుకుంటారేమో కానీ డోలా సిల్క్ కాదనమాట. మంగళగిరి చెక్స్లో మనకి జార్జెట్ మెటీరియల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ శారీస్ అండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది శారీ బేస్ కలర్ వచ్చేసి మనకి యాష్ కలర్లో ఉంటుందన్నమాట. యాష్ కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. మళ్ళీ కింది వైపు చిన్న బార్డర్ ఇచ్చాడనమాట. సో ఇవైతే చాలా బాగుంటాయి శారీస్. సో దీనికి మనకి ఇది వచ్చేసి పళ్ళు కూడా ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్. మనకి శారీలో బార్డర్లో ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చాడనమాట. సో దీనికి ఇది కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. చాలా బాగుంటాయి ఈ శారీస్. మీకు వీడియోలో ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ ఎగ్జాక్ట్గా లైవ్లో కూడా అదే కలర్లో ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మీకు కొంచెం రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది, కానీ మనకి బేబీ పింక్లో కొంచెం లైట్ షేడ్ ఉంటుంది అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. సో 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ కోట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. సిల్క్ కోట ఫ్యాబ్రిక్ కూడా అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో సిల్క్ కోట ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో ప్యూర్ సిల్క్ కోట అండి. సో ఆఫర్ ప్రైస్లో ఉంది ఇది కూడా. సో ఇది వచ్చే శారీ మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడాను. సో ఎగ్జాక్ట్గా మీకు వీడియోలో ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్తో ఉంటుందండి. సో ఇలా ఉంటుందన్నమాట డిజిటల్ ప్రింట్ సిల్క్ కోట శారీస్ అండి. సో చాలా బాగుంటాయి ఇవి అయితే ఆఫీస్ వేర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేశాడండి. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళుల్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్ తోటి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడనమాట. చాలా బాగుంది. మెటీరియల్ కూడా మీకు ప్యూర్ మెటీరియల్ ఉంటుందండి. సో ఇది కూడా చాలా బాగుంది. సో ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్యూర్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి జూట్ మెటీరియల్ అండి. సో ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంది ఇది కూడా. సో దీనికి వచ్చేసి మనకి కంచి బార్డర్ ఇచ్చాడు అనమాట. కింది వైపు, పైన వైపు బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడండి. సో మెటీరియల్ అయితే మీకు ఇది చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లోనే చిన్న ప్రింట్ తోటి ఇచ్చాడనమాట. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇది కూడా సింగిల్ కలరే అవైలబుల్ ఉందండి. సో దీని కాస్ట్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇది కోర ఆర్గాన్జా టైప్ ఉంటుంది, కానీ మరి కొంచెం మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. శారీ మనకి వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా కంచి బార్డర్ ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. సో మనకి పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా ఇచ్చాడనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, సారీ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో చాలా బాగుంది ఈ శారీ అయితే. సో దీని కాస్ట్ కూడా మనం ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. సో చాలా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మెటీరియల్ అయితే వాషబుల్ మెటీరియల్. మళ్ళీ మనకి ఇలా ఇవి మీరు లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. సో 1050 ఫ్రీ షిప్పింగ్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుందన్నమాట. సో ఈరోజు లైవ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా మంచి కలెక్షన్ తోటి మీ ముందుకు వస్తానండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. సో శారీస్ అన్నీ కూడా మీకు రీజనబుల్లో ప్రైస్లో ఉంటాయి మన దగ్గర. సో ఈ రోజుతో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to my channel.